హలో అండి అందరికీ, welcome to my channel, that is Venkatalakshmi. ఈరోజు వీడియో వచ్చేసి చీరతో హాఫ్ శారీ అయితే నేను ట్రై చేస్తున్నానండి. ఏమైనా అర్థం కాకపోతే కమెంట్ చేయండి, నేనైతే మళ్ళీ పోస్ట్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. పైన బార్డర్ అయితే తీసి కింద అతకడానికి అనేసి నేనైతే కట్ చేసి పక్క తీసుకున్నాను. కట్ చేసుకున్న తర్వాత ఈ చివరి ఎజ్జులు ఆ చివరి ఎజ్జులు అయితే ఒకసారి ఫోల్డ్ చేసుకొని కుట్టేసుకోవాలి. ఆ తర్వాత ఎప్పుడు వేసుకునే కుచ్చులా కాకుండా పైన ఒకసారి మొదలుపెట్టి తర్వాత క్రాస్గా అయితే వేసుకుంటే వీడియోలో చూపించిన విధంగా అయితే బాగుంటుంది లంగా. ఇంత ముందులా కాకుండా కొంచెం కుచ్చులు అనేది బాగా కనిపిస్తాయి అన్నమాట. చూసారు కదా ఎలా వచ్చిందో. తర్వాత పైన రెండు ఇంచులు బెల్ట్ అయితే తీసుకోవాలి. బెల్ట్ ఒకసారి కుట్టుకొని వచ్చి తర్వాత ఫోల్డ్ చేసి ఒకసారి కుట్టుకొని అయితే వచ్చేయాలి. ఆ తర్వాత డబుల్ కుట్టు వేసుకుంటే కొంచెం బెల్ట్ నిలబడుతుంది అనమాట. తర్వాత కింద ఇందాక మనం తీసుకున్నాం కదా అంచుని, అదైతే ఒకసారి స్ట్రైట్గా కుట్టుకొని వచ్చేయాలి. తర్వాత దాన్ని ఫోల్డ్ చేసి ఇంకొకసారి కుట్టుకొని వస్తే తర్వాత బార్డర్ అనేది పెద్దగా అయ్యి కొంచెం నీట్గా ఉంటుంది అనమాట. అతుకులు అయితే కనబడకుండా కుట్టుకోండి కొంచెం. తర్వాత నేను ఫాల్ అయితే వేసేసాను, పైన కింద తేలకుండాను కొంచెం నీట్గా ఉండేలాగా హ్యాంగిల్స్ అయితే ఇలా ఇచ్చాను. Thank you so much.